మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. తెలుగు సినీ ఇండస్ట్రీలో స్టార్ హీరోగా ఎంతో మంచి సక్సెస్ అందుకున్న వారిలో నటుడు Prabhas ఒకరు. Krishnam Raju వారసుడిగా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన ఈయన టాలీవుడ్ ఇండస్ట్రీలో వరుస సూపర్ హిట్ సినిమాలలో నటించి స్టార్ హీరోగా ఓ వెలుగు వెలిగారు. బాహుబలి సినిమా, బాహుబలి movie తన కెరీర్ కు టర్నింగ్ పాయింట్ అని చెప్పాలి. ఈ సినిమా పాన్ ఇండియా స్థాయిలో ఎంతో మంచి సక్సెస్ అందుకుంది. ఇలా పాన్ ఇండియా స్థాయిలో వరుస సినిమాలలో నటిస్తూ కెరియర్ పరంగా బిజీగా ఉన్న Prabhas ఒక్కో సినిమాకు సుమారు 150 కోట్ల వరకు రెమ్యూనరేషన్ అందుకుంటూ ఎంతో మంచి సక్సెస్ అందుకున్నారు. ఇలా కెరియర్ పరంగా అభిమానులను Prabhas సంతోష పెట్టినప్పటికీ వ్యక్తిగతంగా మాత్రం నిరాశకు గురిచేస్తున్నారు. Prabhas వయసు ప్రస్తుతం 44 సంవత్సరాలు. ఇప్పటివరకు ఈయన పెళ్లి మాటే ఎత్తడం లేదు. తన పెళ్లి గురించి ప్రశ్నలు వేసిన సిల్లీగా సమాధానాలు చెప్పి తప్పించుకుంటున్నారు. ఈ విధంగా Prabhas పెళ్లి, Marriage గురించి సీరియస్ గా తీసుకోకపోవడంతో ఈయన పెళ్లి చేసుకునే ఆలోచనలో లేరని స్పష్టంగా అర్థం అవుతుంది. ఈ విధంగా Prabhas పెళ్లి గురించి మాట్లాడకపోవడంతో ఈయన పెళ్లి చేసుకుంటారని ఆశలు కూడా అభిమానులు వదులుకుంటున్నారు. ఇలాంటి తరుణంలోనే Prabhas పెళ్లి చేసుకోకపోతే ఈయన వందల కోట్లకు వారసులు ఎవరు అనే ప్రశ్న తలెత్తుతుంది. అయితే Prabhas కనుక పెళ్లి చేసుకోకపోతే తన అన్నయ్య ప్రమోద్ పెళ్లి చేసుకున్నారని, ఆయన పిల్లలు ఉండడంతో Prabhas ఆస్తికి వారసులు వాళ్లేనని, అలాగే కొంత మొత్తంలో Prabhas తన ఆస్తిని Krishnam Raju కుమార్తెలకు ఇస్తారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.